జూన్ నెలాఖరు నాటికి పశ్చిమగోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు శుద్ధి చేసిన సురక్షితమైన తాగునీరు అందిస్తామని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు తెలిపారు. పాలకోడేరు పంచాయతీ కార్యాలయం వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంటును ఆయన ప్రారంభించారు. నియోజకవర్గంలోని 64 గ్రామాల్లో మైక్రో ఫిల్టర్లు ఏర్పాటు చేస్తున్నట్లు రఘురామ తెలిపారు. తాగు, సాగునీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. పంట కాలువల్లో ఆక్వా వ్యర్థాలు వదిలి కలుషితం చేస్తే ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు. అవసరమైతే కాలువలను కలుషితం చేసే ఆక్వా చెరువుల అనుమతులు రద్దు చేస్తామని రఘురామ అన్నారు.
ప్లాంట్లకి ప్రీ ట్రీట్మెంట్ అందరికీ కూడా మంచి క్వాలిటీ వాటర్ ఇచ్చేలాగా మన ఉండి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో మైక్రో ఫిల్టర్స్ ఏర్పాటు చేయడం యుద్ధ ప్రాతిపదికన జరుగుతుంది. జూన్ నెలాఖరు నాటికి కెనరా బ్యాంక్ వాళ్ళ సహకారంతో, పంచాయతీల సహకారంతో, స్నేహితుల సహకారం, అలాగే ఎంపీ లాట్స్తో కలిపి డైరెక్ట్గా ఆ నీరు కూడా త్రాగునీరే, ఇది ఇంకా హై అండ్ ఇంకొంచెం ఎక్స్ట్రా ప్యూరిఫికేషన్. నీటి కలుషితం వలన వచ్చే వ్యాధులు ఏవి రాకూడదు అనే ఉద్దేశంతో పనిచేస్తున్నాం.